తెలుగు చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సినీ నటుడు Kota Srinivasa Rao కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున ఉదయం 4 గంటలకు మరణించారు. ఆయన మరణం పట్ల తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. 1978లో మెగాస్టార్ చిరంజీవి తొలి చిత్రమైన ప్రాణం ఖరీదు ఈ సినిమాతో Kota Srinivasa Rao వెండితెర అరంగేట్రం చేశారు. రావు గోపాలరావు తర్వాత తెలుగు విలనిజానికి సరికొత్త రూపం చూపించిన నటుడు కోట అనే చెప్పాలి. హాస్య నటుడిగానే కాదు, సహాయ నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వందల సినిమాల్లో నటించారు. అయితే 750కు పైగా సినిమాల్లో నటించారు ఆయన. సౌత్ సినిమా ఇండస్ట్రీలో అన్ని భాషల్లో నటించారు. హిందీలో కూడా అమితాబ్ ఆయన నటనకి ప్రశంసలిచ్చారు. కన్నడ, తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో అద్భుతమైనటువంటి పేరు సంపాదించుకున్నారాయన. ఎప్పుడూ నవ్వుతూ ఎంతో సరదాగా గంభీరంగా ఉంటారాయన. 750కు పైగా సినిమాల్లో నటించి ఎన్నో అవార్డులు కూడా పొందారు. ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించి ఎనలేని ఖ్యాతి, ప్రఖ్యాతి పొందారు. అంతేకాకుండా ఎన్నో అవార్డులు, రివార్డులు పొందారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డు కూడా పొందారు ఆయన. రాజకీయాల్లో ముఖ్యంగా బీజేపీలో చేరి రాజకీయ నాయకుడిగా కూడా ఆయన మంచి పేరు సంపాదించుకున్నారు. ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు. 750కు పైగా సినిమాల్లో నటించి ప్రేక్షకులు మెప్పించిన కోటగారి జీవితంలో కూడా విషాద ఘటనలు ఉన్నాయి. Kota Srinivasa Rao గారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు అంటే ఆయనకు పంచ ప్రాణాలు. సినిమా ఇండస్ట్రీలోకి తీసుకువచ్చారు. నటుడిగా మంచి గుర్తింపు రావాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కుమారుణ్ణి సినిమా ఇండస్ట్రీలోకి ఆయనే తీసుకువచ్చారు. కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ ఆయన పేరు. అయితే దురదృష్టవశాత్తు ప్రసాద్ 2010 జూన్ 20న హైదరాబాద్లో జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఈ ఘటన ఆయన జీవితంలో కోలుకోలేని దెబ్బని చెప్పాలి. తన ఏకైక కుమారుణ్ణి కోల్పోయిన విషాదం ఆయన జీవితంలో ఒక తీరని లోటుగా మిగిలిపోయింది. ఆయన ఇండస్ట్రీలో ఎంతో కష్టపడ్డారు. కొంతకాలం తర్వాత మొత్తం బాధ్యతలన్నీ కుమారుడికి అప్పగించి తన సొంత ఊరంటే ఇష్టం ఉండడంతో అక్కడికే వెళ్ళి శేష జీవితాన్ని గడపాలని ఆయన ఎన్నో ప్లాన్స్ వేసుకున్నారు. కానీ చివరికి కుటుంబంతో హైదరాబాద్లోనే ఉండిపోయారు. ఇక తన కుమారుడు దూరం అవడంపై ఎన్నో సందర్భాల్లో ఎమోషనల్ అయ్యారు ఆయన. 1971లో జన్మించిన కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ మరణించే సమయానికి 39 సంవత్సరాలు. చిన్న వయసులోనే దూరమయ్యారు. మనవణ్ణి ఇండస్ట్రీలోకి కూడా తీసుకువద్దామనే ఆలోచనలో కూడా ఇటీవల ఆయన ఉన్నారు. ప్రసాద్ కూడా తన తండ్రి అడుగుజాడల్లో సినీ రంగంలోకి వచ్చారు. జేడీ చక్రవర్తి దర్శకత్వం వహించిన సిద్ధం సినిమాలో నటించారు. గాయం 2 సినిమాలో తన తండ్రితో కలిసి నటించారు. శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లే మార్గంలో నార్సింగ్ దగ్గర తన స్పోర్ట్స్ బైక్పై వెళ్తూ ఉండగా ఒక డీసీఎం వ్యాన్ను ఢీకొని తీవ్ర గాయాలతో మరణించారు. ఈ ఘటన తెలుగు సినీ పరిశ్రమలో దిగ్భ్రాంతి గురిచేసింది. కోటాగారికి భార్య, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. తన జీవితంలో అత్యంత విషాదకరమైన ఘటన అంటే ఇదే అని పలు సందర్భాల్లో తెలియజేశారు ఆయన.